కృష్ణా జిల్లాలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ, పర్యావరణ శాఖల మంత్రి కొనిదెల పవన్ కళ్యాణ్ సుడిగాలి పర్యటన నిర్వహించారు. పెనమలూరు నియోజకవర్గంలోని గ్రామీణ ప్రాంతాల్లో వేస్తున్న రహదారు పనులను క్షేత్రస్థాయిలో తనిఖీ చేశారు. నాణ్యత విషయంలో రాజీ పడొద్దని అధికారులకు సూచించారు. 2 నెలల కిందట పెనమలూరు పరిధిలో పల్లె పండుగ కార్యక్రమాన్ని నిర్వహించిన సమయంలో పవన్ పలు రహదారుల నిర్మాణానికి వేదికపై నుంచి హామీ ఇచ్చారు. వెంటనే నిధులను విడుదల చేయించి ఆ పనులను ప్రారంభించారు. ప్రస్తుతం ఈ రహదారి పనుల నాణ్యతను పరిశీలించేందుకు పవన్ కళ్యాణ్ పెనమలూరు వచ్చారు. కంకిపాడు బస్టాండ్ నుంచి గొడవర్రు మీదుగా రొయ్యూరు వెళ్లే రహదారి అత్యంత అధ్వాన్నంగా ఉండేది. ఈ విషయాన్ని స్థానిక ప్రజాప్రతినిధులు పల్లె పండుగకు వచ్చిన పవన్ దృష్టికి తీసుకువెళ్లారు. ప్రస్తుతం ఆ రహదారి పనులు జరుగుతూ ఉండటంతో నాణ్యత తనిఖీకి పవన్ వచ్చారు. పనుల గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. రహదారి నిర్మాణంలో నాణ్యత ఎలా ఉంటుందో తెలుసుకునేందుకు కొత్త రోడ్డుపై మధ్యలో గుంత తవ్వించి మరీ లేయర్లను పరిశీలించారు. టేప్ పెట్టి ఆయనే లేయర్లను కొలిచారు. నాణ్యత విషయంలో రాజీ పడొద్దని కలెక్టర్ డీకే బాలాజీ ఇతర అధికారులకు సూచించారు. అనంతరం కంకిపాడులోని సీసీ రహదారులను కూడా తనిఖీ చేశారు. మంత్రి కొల్లు రవీంద్ర, ఎమ్మెల్యేలు మండలి బుద్ధప్రసాద్, బోడే ప్రసాద్, వర్ల కుమార్ రాజా పాల్గొన్నారు.